హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to D S M Nature Vlogs. ఈ వీడియోలో మీరు చూస్తున్నది శ్రీలంక దంబుల్లా అనే ఊర్లో కేవ్ టెంపుల్. దీన్ని గోల్డెన్ టెంపుల్ ఆఫ్ దంబుల్లా అంటారు. ఇది చాలా పురాతనమైనది. ఇది ఫస్ట్ బీసీలో నిర్మించారు. ఇందులో నూట యాభైకి పైగా బుద్ధ విగ్రహాలు ఉన్నాయి. ఇది రెండు వేల చదరపు మీటర్లు లో కట్టబడి ఉంది. ఇందులో బుద్ధుని జీవిత చరిత్ర విగ్రహాల రూపంలో ఉంటాయి. ఇది గ్రానైట్ రాయితో నూట అరవై మీటర్ల చుట్టుకొలతతో ఉంటుంది. ఈ ఆలయంలో కోతులు ఎక్కువగా తిరుగుతుంటాయి. దీన్ని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గుర్తించబడింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.